హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే ఎగ్ దమ్ biriyani అయితే సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్లీజ్ చివరి వరకు చూసి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఇంకా ఫుడ్ వీడియోలు అయితే పెట్టడానికి నాకు వీలుగా ఉంటుంది. ఇక్కడ ముందు కోసం రైస్ ఉడికించడానికి ఒక బౌల్లో ఏమొచ్చి ఇక్కడ చూపిస్తున్న మసాలా దినుసులు ఎలర్జీ అండ్ సాజీరా, లవంగ అండ్ దాల్చిన చెక్క, ఆకు అన్నీ వేసాను. మీకు కావాలంటే ఏవైనా వేసుకోవచ్చు. వేసుకున్నాక అవి మరిగాక ఇక్కడ నేను బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను 2 గ్లాసెస్ బాస్మతి రైస్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు, ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి రైస్ విడివిడిగా ఉంటుంది. చూడండి, ఇలా 70% ఉడికినాక తీసి పక్కన వాటర్ని అంతా సపరేట్ చేసుకోవాలి. తర్వాత వేరే బౌల్లో అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మనకి ఎక్కువ ఆనియన్స్, దమ్ biriyani కదా, కొద్దిగా ఎక్కువ ఆనియన్స్ వేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఆ ఆనియన్స్ మగ్గాక ఇక్కడ నేను కొద్దిగా పచ్చిమిర్చిని అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఆప్షనల్, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది బాగా మగ్గాక ఇక్కడ 4 మీడియం సైజ్ టమాటాలను అయితే పేస్ట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ఒక కప్పు పెరుగునైతే వేసుకున్నాను. పెరుగు వేసుకోవడం వల్ల మీకు దమ్ biriyani చాలా టేస్టీగా వస్తుంది. మొత్తాన్ని అయితే కలుపుకొని రుచికి సరిపడిన సాల్ట్, కారం, గరం మసాలా అండ్ ధనియాల పౌడర్ మొత్తం మసాలాలు అయితే వేసుకొని అవి కూడా మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఆయిల్లో మసాలాలలో మంచిగా మగ్గుతుంది. తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని అయితే 5 ఎగ్స్ని వేసుకొని, అలాగే ఇంతకుముందు బాస్మతి రైస్ ఉడికించుకున్నాను కదా, ఆ రైస్ని కూడా ఇలా లేయర్ లాగా పైకి వేసుకొని కొద్దిగా పైన కొద్దిగా సాల్ట్ అండ్ కస్తూరి మెంతిని అయితే వేసుకొని ఇక్కడ మనకి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేశాను. వేసుకొని మనకి ఇలాగ ఏదైనా బరువు పెట్టడం వల్ల మనకి దమ్ అవుతుంది biriyani అయితే. చూడండి, దమ్ biriyani అయినాక ఇలాగ పైన కింద ఒకసారి కలుపుకోవడం వల్ల మసాలాలు అంతా కింద ఉన్న వల్ల పైకి అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా ఎగ్ దమ్ biriyani అయితే రెడీ అయిపోతుందండి. ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోవడం వల్ల ఇంకా చాలా వీడియోస్ పెట్టడానికి వీలవుతాయి. బాయ్.